జపాన్లో భూకంపం సంభవించింది. అది రెక్టర్ స్కేల్ మీద ఏడు పాయింట్ ఆరు తీవ్రతగా నమోదైంది. సో జపాన్లో సునామీ హెచ్చరికలు కూడా జారీ చేయబడ్డాయి. మొత్తం ఇట్లా భయంకరంగా అన్ని వస్తువులు కూడా షేక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. అది పూర్తిగా ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసింది. అట్లాగే సునామీ హెచ్చరికలు ఎక్కడైతే జారీ చేయబడ్డాయో అలలు మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తు ఎగిసిపడతాయని ఆల్రెడీ సుమా సునామీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి కాపాడిన సిచ్యువేషన్. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే ఇప్పుడు జపాన్లో భూకంపం సంభవించడం ప్రభాస్కి సంబంధించిన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. మనకు తెలుసు, కొన్ని రోజుల నుంచి కూడా బాహుబలి the epic అనే సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రభాస్ జపాన్లో ప్రజలందరినీ అభిమానులని కలుస్తూ సినిమా ప్రమోషన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడే ఉన్నటువంటి ప్రభాస్కి ఏమై ఉంటుంది, అక్కడ ఇంత పెద్ద ఎత్తున భూకంపం సంభవించింది, ప్రభాస్కి ఏమైంది, ప్రభాస్ బాగున్నాడా, ఎక్కడున్నాడా అని సోషల్ మీడియా వేదికగా ప్రభాస్కి సంబంధించిన ఫ్యాన్స్ పెద్ద ఎత్తున పోస్టులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇది ఎంత వైరల్ అయ్యాయి అంటే చాలామంది కూడా ఏమైంది ఏమైంది అని సర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో మారుతి, డైరెక్టర్ మారుతి ఆయన కూడా సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. నేను జస్ట్ ఇంతకు ముందే ప్రభాస్తోని మాట్లాడాను, ఎక్కడైతే భూకంపం సంభవించిందో, ఎక్కడైతే రెక్టర్ స్కేల్ మీద ఏడు పాయింట్ ఆరుగా నమోదైనటువంటి ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ ప్రభాస్ లేడు, ఆయన వేరే చోట చాలా దూర ప్రాంతాల్లో ఉన్నాడు, ఆయనకి ఏమీ కాలేదు, ఆయన బాగున్నాడు అని ఆయన ఒక పోస్ట్ని షేర్ చేశాడు. అయినా సరే చాలామంది అభిమానులు కూడా డౌట్ వ్యక్తం చేస్తున్నారు, లేదు లేదు ప్రభాస్తోని ఒక వీడియోని మాకు షేర్ చేయించండి, నేను ఇక్కడ ఉన్నాను, సేఫ్గా ఉన్నాను, బాగున్నాను అని చెప్పించండి అని చాలామంది మళ్ళీ రీట్వీట్ చేస్తూ డైరెక్టర్ మారుతిని క్వశ్చన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. నేను కాల్లో మాట్లాడాను, బాగానే ఉన్నాను అని చెప్పినప్పటికీ కూడా వినే సిచ్యువేషన్ అయితే లేదు. ఇప్పుడు ప్రభాస్ ఆయన సినిమా ప్రమోషన్లో భాగంగా జపాన్లో ఉండడం ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ని కలవర పెడుతోంది అని చెప్పొచ్చు. పూర్తిగా సోషల్ మీడియాలో ప్రభాస్ ఎక్కడ ఉన్నాడు, బాగున్నాడా అనే విషయాల్ని చాలామంది సర్చ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. జపాన్లో భూకంపం ఇది కొత్తదైతే కాదు, ఫ్రీక్వెంట్లీ భూకంపం సంభవిస్తూనే ఉంది. అండ్ చాలామంది చరిత్రకారులు ఎవరైతే ప్రిడిక్షన్స్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా జపాన్ ఆల్వేస్ ఒక డేంజర్ జోన్లో ఉన్నట్టే లెక్క, అది ఎప్పుడు కూడా ఎర్త్ క్వేక్కి హాట్ కేక్గా ఉన్నటువంటి ప్లేస్ అని చాలామంది ప్రిడిక్ట్ చేయడమే కాదు, అట్లానే భూకంపాలు కూడా సంభవిస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా ప్రభాస్ కూడా ఎప్పుడైతే జపాన్లో వాళ్ళ సినిమా ప్రమోషన్లో భాగంగా అక్కడే ఉన్నటువంటి టైంలో సునామీకి సంబంధించినది కూడా ఏడు పాయింట్ ఆరు తీవ్రత చాలా చాలా ఎక్కువ. అంటే పూర్తిగా ఇట్లా పూర్తిగా షేక్ అయిపోతుంది, ఎనీథింగ్ మే హ్యాపెన్. కానీ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎక్కడ కూడా సంభవించిన ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. దీంతో అధికారులందరూ ఊపిరి పీల్చుకున్నారు. యాజ్ వెల్ యాజ్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రభాస్కి సంబంధించిన ఫ్యాన్స్ కూడా ఊపిరి పీల్చుకున్నారు. Because అంత పెద్ద స్టార్ సినిమా ప్రమోషన్లో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడే భూకంపం సంభవించడం ఏంటి, ఆయన ఎట్లున్నాడు, ఆయన బాగోగులు తెలుసుకునే ప్రయత్నం అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. కాబట్టి డైరెక్టర్ మారుతియే స్వయంగా ఆయన కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేస్తూ ప్రభాస్కి ఏమీ కాలేదు, చాలా బాగున్నాడు, ఆయన సినిమా ప్రమోషన్లో భాగంగా వేరే ప్రాంతంలో ఉన్నాడు, అక్కడ ఏమాత్రం కూడా భూమి కంపించలేదు, ఎర్త్క్వేక్ రాలేదు అనే క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే ఒకటి చేశారు. మరి ప్రభాస్ ఫ్యాన్స్ ఇక్కడి వరకే ఊరుకుంటారా, లేకపోతే నిజంగానే ప్రభాస్ వచ్చి చెప్పే వరకు ఈ రీపోస్ట్లు జరుగుతూనే ఉంటాయా చూడాల్సిందే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.